వరంగల్ జిల్లా పరకాల్లో మాజీ మంత్రి కేటీఆర్ పర్యటించారు. గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా పోచంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ల పంపిణీలో పాల్గొన్నారు. 4000 మంది మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. Congress పాలకులు డబ్బులు దండుకోవడానికే పనిచేస్తున్నారని కేటీఆర్ విమర్శించారు. కాకతీయ టెక్స్టైల్స్ పార్క్లో టెండర్ పేరుతో 170 కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. టెండర్లు పిలిచి ప్రజాధనం లూటీ చేశారని కూడా అన్నారు. సమయం దొరికినప్పుడే Congress నేతలకు వాత పెట్టాలని అన్నారు. Congress నేతల బెదిరింపులకు ఎవరూ భయపడొద్దని స్పష్టం చేశారు. కర్ర కాల్చి వాత పెట్టకపోతే Congress నేతలకు బుద్ధి రాదని కూడా అన్నారు.
నెలలు కూడా తిరగలే. మార్చి 22 నాడు ఆ ఒప్పందం రద్దు చేసి, దీనికి 137 కాదు, దీనికి 297 కోట్లు కావాలని చెప్పి 160 కోట్లు పెంచి కాలువ దవ్వలే, తట్టెడు మట్టి తీయలే, ఒక్క ఇటుక వేరువలే. ఇదే ప్రభుత్వం, అదే ఇంజనీర్లు, అదే మంత్రి, అదే ఎమ్మెల్యే. జనవరిలో 137 కోట్లు, మార్చికొచ్చే వరకు 297 కోట్లు, అంటే దగ్గర దగ్గర 300 కోట్లు. అంటే పెంచిన మొత్తం ఎంత? 160 కోట్లు పెంచి అందులో ఇవాళ డబ్బులు దొబ్బే ప్రయత్నం ఈ జిల్లాలో ఉండే మంత్రులు, ఈ జిల్లాలో ఉండే Congress ఎమ్మెల్యేలు చేస్తున్నారనే మాట నేను మీకు చెప్తా ఉన్నా. మనమేమో పార్కు కట్టి ఉద్యోగాలు ఇవ్వాలి, పార్కు కట్టి ప్రజలకు మేలు చేయాలని మనం చూస్తే, అదే పార్కులో ఒక మూలకెళ్ళి పోయే కాలువల 170 కోట్లు, 160 కోట్లు దండుకునే ప్రయత్నం ఈ దండుపాలెం బ్యాచ్ ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తున్నారు అనే మాట Congress వాళ్ళు నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వచ్చి అవ్వ అంటారు, అక్క అంటారు, చెల్లె అంటారు, వదినే అంటారు, మరదలు అంటారు, వరుస కలుపుతారు. మేము ఉన్నాం కదా నీకెందుకు అంటారు. నువ్వు గట్టిగినకపోతే నీకు ఇందిరమ్మ ఇల్లు ఇయ్య, నీ పెన్షన్ కట్ చేస్తా, నీ కార్డు తీసేస్తా అని బెదిరిస్తారు. వాని అయ్య జాగీర్ కాదు, రేవంత్ రెడ్డి తాత సొమ్ము కాదు, ఇది మనది, తెలంగాణ ప్రజల సొత్తు. అందులో వరంగల్ ఆడబిడ్డలతో పెట్టుకుంటే మీరు ముందే సమ్మక్క సారక్కకు మీరు వారసురాన్లు, కాకతీయ రాణి రుద్రమదేవికి వారసురాళ్ళు, మీతో పెట్టుకోరు వాళ్ళు. కానీ దబ్బన పెట్టుకుంటే ఇంట్లో మళ్ళా సరాతం మరలేసి రెండు జరిస్తే ఎక్కడోడక్కడ Congress ఉరికిపోతాడు. నేను ఒక్కటే అంటున్నా, సందు దొరికినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టకపోతే మళ్ళా దొరకరు. మళ్ళా 3 ఏళ్ళు ఉన్నది ఎలక్షన్, ఇప్పుడు చూసుకోవాలి, ఇప్పుడు అడగాలి, ఇస్తావా లేదా? 2500 ఎప్పుడు ఇస్తావు? నా బిడ్డకు స్కూటీ ఇస్తాను ఎప్పుడు ఇస్తావు? నా కొడుకుకు విద్యా భరోసా కార్డు ఇస్తాను ఎప్పుడు ఇస్తావు? మా అత్తకు 4000 పెన్షన్ అన్నావు ఎప్పుడు ఇస్తావు? ఒక్క ఫ్రీ బస్సు పెట్టంగానే సరిపోదు, మిగతాయి కూడా పెట్టు, ఎప్పటి నుంచి పెడతావో తారీఖు పెట్టు, అట్లయితే మాట్లాడతా అనాలి తప్ప అగాధం.